జరుగుతున్న పరిణామాలే కావచ్చు, శాసనసభ్యునిగా మీరందరూ కూడా పాత్రికేయ మిత్రులు కాబట్టి చాలా చూస్తూ ఉన్నారు. ఏదో ఒకటి రాజకీయ నాయకులకు కావచ్చు, ఎందరికో ఒక బురద అంటిస్తే ఇక వాడు కడుక్కోలేక చావాల. అంటే ఇది రాజకీయాలే కాదు, ప్రజా జీవితంలో ఉన్న సందర్భంలో ఎంతోమంది పరువుగా బతికే కుటుంబాల పైన కూడా సోషల్ మీడియాలో వివిధ రకాలుగా అమ్మాయిల పైన కావచ్చు, ఇంకెక్కడో కావచ్చు, రకరకాలుగా ఏదో మాట్లాడడం, అది మీడియాలో రకరకాల మీడియాలో వచ్చేలా చూడడం, అవన్నీ కూడా చూస్తున్నాం. ఎంతోమంది బాధితులు పోలీస్ కంప్లైంట్ల దాకా కూడా పోతున్నారు. కానీ ఇక ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి JAGTIAL ప్రజలు నన్ను MLAగా దాదాపు 7 సంవత్సరాల క్రితం గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మరి కొన్ని అభినందనలు, కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సో మంచి జరిగినప్పుడు, మంచి చేసినాం అన్నప్పుడు సంతోషంగా ధన్యవాదాలు చెప్తాం. ఇక ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు, ఇక నువ్వు ఇది చేసినాడు బురద తగిలితే ఇక కడుక్కోపో, నువ్వు ఎట్లా కడుక్కుంటావు కడుక్కో అన్నట్టున్నది ఇప్పుడు కథ. మరి ఈ మధ్యకాలంలో JAGTIAL ఒక వ్యాపార కుటుంబం వాళ్ళ ముత్తాతలు కొన్న ఆస్తి 75 ఏళ్ళ కిందట ఆస్తి విషయంలో 7 ఏళ్ళ కింద రాజకీయాలకు వచ్చిన నన్ను కూడా లాగడం, నిన్న ప్రత్యేకంగా మాజీ MUNICIPAL CHAIRMAN గారు అప్పటి MLA అని చెప్పి, నేను ఉన్నప్పటి MLA అంటే నేనే అప్పుడు వారు MUNICIPAL CHAIRMAN అని మాట్లాడడం ఇక శోచనీయం. రాజకీయాల్లో ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, నా బిడ్డ వయస్సు. కానీ ఏదో నా మీద ఆరోపణలు చేయగానే ప్రజలందరూ కూడా నాకన్నా ఏదో ఉన్నదనుకుంటే అదొక భ్రమ. ఎందుకంటే అదొక మంచాల కృష్ణ కాదు. ఇప్పుడు ఇలా ఏదైతే MUNICIPAL స్థలం అనుకుంటున్నదో మంచాల కృష్ణ నా క్లాస్మేటే కాదన. మా బాలశంకర్ వాడకట్ల కూడా నాకు మంచి మిత్రుడు ఉన్నాడు లింగాన. చింతకుంట బావి కాడ కూడా ఒక మంచి మిత్రుడు ఉన్నాడు, మంచినీళ్ళ బావి కాడ కూడా మిత్రులు ఉన్నారు. కాబట్టి అని కూడా నా క్లాస్మేటే. కానీ ఈ భూ వివాదంకు మాకే సంబంధం. అసలు ఆయన ఏనాడు కూడా నా సాయం కూడా పెద్ద కోరలే, అవసరం కూడా పల్లే. ఎందుకంటే అది వాళ్ళ ముత్తాత నాటిది. ఆయన చెప్పుకున్నాడు, వాళ్ళ ముత్తాతలు కొందరికి అమ్ముకున్నారు, వాళ్ళ తాతలు. ఎందుకంటే సిద్ధగంగారావు హోటల్ ఉంటుండే, మళ్ళీ నాన్న ఉన్నాడు, అక్కడ బాలకృష్ణ బార్ ఉంది, అది మంచాల కృష్ణ. ఆయన ఇప్పుడు చెప్పే ఈ 100 కోట్లు 20 కుంటలు ఉన్నాయి. సాగత బార్ ఉంది, అది వాళ్ళ మంచాల కృష్ణ.
సాగర్ బార్ మంచాలకి ఇస్తుందా? అంత పెద్దది బాలకృష్ణ బార్ మంచాలకి ఇస్తుందా? ఆడ కృష్ణమూర్తి సేటుకుంటుంది, మా ఇంటి దగ్గరనే ఉంటాడు. వాళ్ళకు దుకాణం ఉంది, లక్ష్మీనారాయణకు దుకాణం ఉన్నది. వాళ్ళ అలా ఈయనది ఇంత అది ఏదున్నా క్లుప్తంగా కొంత వివరణ ఇచ్చింది తప్ప నాకు మిత్రుడైనా నాకేం అలాంటి దాంట్లో వ్యక్తిగత సంబంధాలు లేవు. అట్లా సంబంధాలు చూడాలంటే గౌరవ మాజీ MUNICIPAL CHAIRMAN గారికి వాళ్ళ కాంప్లెక్స్లో షాపులు కడితే ఇనాగ్రేషన్కి పోయింది, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకున్నారు. వాళ్ళ ఫేస్బుక్లో మంచాల కృష్ణతో వీళ్ళకున్న సంబంధాలు కూడా మనకు కనబడుతున్నాయి. అట్లనే పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు కూడా మంచాల కృష్ణ ఇంటికి పోయిన డేటు ఫోటోలు వాళ్ళ ఫేస్బుక్లోనే ఉన్నాయి. మీరు అందరూ కూడా డేట్లు ఇస్తా అది ఇస్తా చూసుకోవచ్చు. మరి వాళ్ళు మంచాల కృష్ణ ఇంటికి పోవచ్చు, వైశ్య సంఘ అధ్యక్షునిగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంలో ఓట్లాడుకోవచ్చు. ఇక్కడ ఈ సోదరిమణి మాజీ MUNICIPAL CHAIRMAN అదే కాంప్లెక్స్లో షాప్లో ఇనాగ్రేషన్ చేసుకొని ఫోటో దిగచ్చు. పక్కన వాళ్ళ మామగారు కూడా మాజీ కౌన్సిలర్, MUNICIPAL కౌన్సిలర్, వారు MUNICIPAL కౌన్సిలర్ ఉన్నప్పుడే ఈ కేసులు కూడా కొంత నడిచినాయి. వాళ్ళందరూ పోతారు, అప్పుడేం లేదు. కానీ ఇప్పుడు మాత్రం అన్నీ జ్ఞాపకం వస్తున్నాయి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఈ రాజకీయాల్లో ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. ఆరోపణ చేసేటప్పుడు కొంత ఆలోచన చేయాలి. రెండవది, ఏ వ్యాపారస్తునికో ఏ కాంట్రాక్టర్కో లాలూచిపడే స్థాయిలో సంజయ్ కుమార్ కుటుంబం తరతరాలుగా లేదు. తరతరాలుగా, ఇవాళ నేనేదో సంపాదించాను కాదు, తరతరాలుగా నా ఇల్లేంది, నా ఆస్తి ఏంది, నాకు అత్తగారు ఆస్తి కూడా నాకే వచ్చింది. బోయినపల్లి ఫాజల్ నగర్లో ఎంతెంత పెద్ద ఇల్లు ఉండే, మాకు హైదరాబాద్లో ఎప్పటికెళ్ళి ఇల్లు ఉన్నాయి, ఎప్పటి నుండి ప్లాట్లు ఉన్నాయి, కరీంనగర్లో ఎప్పటి నుండి ఉన్నాయి, అవన్నీ నేను చెప్పే అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ అఫిడవిట్లలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లో చూసుకుంటే మా మామది, నా భార్యది, నాది, నా బిడ్డది అది చూసుకుంటే తెలుస్తుంది. అది చెప్పాల్సిన అవసరం అందరికీ తెలుసు. ఇక్కడ ప్రజలకు నా గురించి తెలిసే ఓట్లేసారు, గెలిపించారు. మళ్ళీ ఒకసారి JAGTIAL ప్రజలకు ఒక విన్నపం చేస్తూ, కావాలని బురద చల్లుతున్నారు, ఆ బురద కడుక్కోవాలని చెప్పి మాట్లాడిన సందర్భంలో ఇక కడుక్కోవాల్సి వస్తుంది. పక్కకెళ్ళి ఎవరైనా బురద చల్లితే ఏం చేస్తాం, ఇంటికి పోయి కడుక్కుంటాం, గులుగుతాము, అలుగుతాము, తాటలుగా ఎవరో నా మీద బండి మీద ఒక బుర్ర అని వాడి నా మీద బురద వాడాని కొద్దిగా బాధపడతాం, తిట్టబుద్ధి తిడతాం, సపరేట్గా ఇంటికి పోయి కడుక్కుంటాం. ఇప్పుడు కడుక్కునే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఆ మున్సిపల్ది ఈ 100 కోట్లు అనేది అది నేను 7 ఏళ్ళ కింద MLA అయినా అది 75 ఏళ్ళ కింద అది. ఇప్పుడు ఏ వ్యాపారస్తుడు అని మంచాల కృష్ణ చెప్తున్నాడు, నా మిత్రుడే. మళ్ళా నేను చెప్తున్నా, వాళ్ళ ముత్తాతగా ఉన్న జాగా అది. వాళ్ళ ముత్తాత, ఆ ముత్తాతలకి తాతలు అమ్ముకున్నారు, వీళ్ళ చిన్నమ్మలు అమ్ముకున్నారు, కొంత మళ్ళీ కొన్నారు. ఆ సాగత్ బార్ ఉన్నది, ఆడ బాలకృష్ణ బార్ ఉన్నది.
కృష్ణమూర్తి సెట్కో దుకాణం ఉన్నది, లక్ష్మణ సెట్కో దుకాణం ఉన్నది. ఇక తర్వాత తెలుసుకున్న ఇది జరుగుతున్నప్పుడు మరి అది ఏంది, ఏం జరిగిందని, లేకపోతే నాకేం అవసరం ఉండే. కాబట్టి తెలియజేస్తూ, రెండవది ఆరోపణలు చేసే ముందు మరి మీరు కూడా వారితో మంచి ఫ్రెండ్షిప్ చేసారు. ఇక BOGASRAVANI గారు వాళ్ళ ఫేస్బుక్లో పెట్టారు. అదే పెట్రోల్ పంప్ కాంప్లెక్స్లో 2020లో వారు చైర్మన్గా ఉన్నప్పుడు ప్రారంభోత్సవానికి పేరు, పక్కన వాళ్ళ మామగారు ఉన్నారు. జీవన్ రెడ్డి గారు కూడా మరి రెండో మీటర్లు ఆయన నాకు మిత్రుడే అన్నారు. మంచాల కృష్ణ ఇంటికి మొన్న పార్లమెంట్ ఎలక్షన్ కంటే ముందు పోయారు, వాళ్ళ ఫేస్బుక్లో పెట్టుకునేవి, ఏదో దొంగతనాల ఫోటోలు తీసినవి కాదు, వారి ఫేస్బుక్. కాబట్టి వాళ్ళందరూ సంబంధాలు పెట్టుకుని ఈనాడు నిన్న అంటే మొన్న జీవన్ రెడ్డి గారు ఏమనలేదు, కానీ జీవన్ రెడ్డి గారు ఏమనలేదు, ఎమ్మెల్యేగా వారు కూడా బాధ్యతగా చేస్తున్నారు, తప్పకుండా నా బాధ్యతగా చేస్తా. నిన్న మాత్రం సోదరి మాజీ MUNICIPAL CHAIRMAN MLA, ఇదొక కారణం నేను అల్లకల్లి పోయేటందుకు. ఇక పోయేటప్పుడు పోక ఇంకింత బురద తల్లిపోయేందుకు ఇష్టం లేకపోతే పార్టీలు మారుతుంటారు చాలామంది. ఆ మారుతి వివిధ కారణాల వల్ల మార్చి చేసుకోవాలి తప్ప అనవసరంగా బురద తల్లిపోదు. వారు ఎమ్మెల్యేగా పోటీ చేసి మళ్ళీ చేస్తారు కావచ్చు, వారి ఇష్టం. కానీ ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతున్నది, ఆ మంచాల కృష్ణ కుటుంబానికి వాళ్ళ వ్యాపారానికి వీళ్ళ కుటుంబానికి ఏ రకమైన సంబంధాలు లేవో వాళ్ళే ఫేస్బుక్లో పెట్టుకున్నారు అక్కడ పోయి. ఇక్కడ కూడా రాజకీయ పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా కూడా ఇక్కడ మంచాల కృష్ణ కూడా చెప్పిండు, నేను జీవన్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళ ఇంటికి పోయినాయి ఉన్నాయి. నేనైతే ఫ్రెండ్ అని ఓపెన్గా చెప్తాను, అదొక విషయం. దయచేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నా, అనవసరంగా బురద జల్లే రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి మీరు కూడా కొంత, మీరు ఇక్కడ కూడా నన్ను ఇబ్బంది పెట్టే వార్తలు రావట్లేదు, ఎవరో కొంతమంది సోషల్ మీడియాలో తప్ప. మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నా, ఏదైనా ఉన్నప్పుడు నా వివరణ తీసుకోండి, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. దీంట్లో మాత్రం ఎలాంటి సంబంధాలు లేవు. ఇంకా రోడ్ల విస్తరణలో ఖచ్చితంగా నీ స్థలం పోతుందని చెప్పి నేను అక్కడ ఉన్న నా మిత్రులందరికీ చెప్పి, నేను ఒక్కడికే కాదు ఇంకా చాలామంది ఉన్నాయి, వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మొన్న మంచాల కృష్ణ ప్రస్తావించాడు. దాన్ని కూడా కొందరు అన్నారంటే ప్రభుత్వ భూమి అయితే రోడ్ల విస్తరణలో అంటే ప్రభుత్వ భూమి అయితే ప్రభుత్వం తీసుకోవాల్సిందే. అది కూడా విలేకరులు అడిగిన ప్రశ్నకు చెప్పిన నేను ఎవరో ఆరోపణలు చేసిరని ఎంక్వైరీ ఎందుకు చేస్తున్నారని చెప్పి నేను కలెక్టర్ మీద కానీ ఎవరి మీద ఒత్తిడి చేస్తే బరాబర్ అన్నీ కరెక్ట్ తెలుసు. నేను ఒక విషయం అన్నారు మాజీ MUNICIPAL CHAIRMAN గారు, ఇక పదే పదే అంటే ఎన్నోసార్లు ఎన్నన్నా మనం పట్టించుకోలేదు మనం అనవసరని. పట్టణానికి నిధులు తీసుకొస్తే పొగలకు పుట్టిన పిల్లను ఇంకోడు ఎత్తుకున్నట్టు మాట్లాడుతున్నాడు, ఇవి మా ఎంపీ గారు ఇస్తే సంజయ్ కుమార్ చెప్పిండు అని చెప్పిండు. ఇక వారికి మొక్కాలే, ఇవి ఎంపీ గారు ఇచ్చేది లేదు, ఎవరు ఇచ్చేది లేదు. పక్కాగా నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద లోన్ ఇచ్చింది telangana రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ లోను 2,900 కోట్లు ఇస్తే మనకు 141 మున్సిపాలిటీలు, 10 కార్పొరేషన్లు ఉంటాయి, వివిధ వాటికి ఇచ్చింది. ఇవాళ ఏదైతే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో పదే పదే కలిసి పనిచేస్తానో, అందుకే ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఇక్కడ పెట్టుకొని ప్రెస్ మాట్లాడుతూ ఉన్నా. ఎందుకు అంటే JAGTIAL పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు గ్రామాలలో నన్ను పూర్తి విశ్వాసంతో గెలిపించారు. గెలిపించిన సందర్భంలో మనందరికీ తెలుసు ఆర్థిక పరిస్థితి ఒడిదుడుకులలో ఉన్నది, నిధులు వచ్చే పరిస్థితి లేదు, అందులో ప్రతిపక్షం ఉంటే ఇంకా కథం అని చెప్పి దగ్గరికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా JAGTIAL డబల్ బెడ్రూమ్ 5,000 ఇండ్లు, 4,500 ఇండ్లు ఇవి పాత ఇందిరమ్మ ఇండ్లు అరకొర వసతులు ఉండే. మళ్ళా 2008లో అయితే ఆగిపోయి ముళ్ళ పొదలు పెరిగినాయో ఈ 4,500 ఇల్లు కూడా కిటికీ కూడా విక్కపోతాడు, వైరు విక్కపోతాడు, అలా పందులు చూస్తాయి, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయి, వాటి కోసం డబ్బులు కావాలి అని చెప్పి అడిగి నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పి అనడం, వెంటనే డబ్బులు ఇవ్వడం. ఇవాళ మీరు చూస్తున్నారు నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంకులతో పాటు అదేవిధంగా JAGTIAL పట్టణ అభివృద్ధికి 30 కోట్ల రూపాయల పెండింగ్ నిధులు ఉంటే రిలీజ్ చేస్తే మీరు అందరి సంవత్సర కాలంగా ప్రతి వాడకట్టుకు ఒక 20 లక్షలు, 40 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయల పనులైనవి. అది టిఆర్ నగర్ కావచ్చు, విద్యానగర్ కావచ్చు, గాంధీనగర్ కావచ్చు, శంకులపల్లె కావచ్చు, గోవిందపల్లె కావచ్చు. జగిత్యాలకు 62 కోట్ల 50 లక్షలు, కోరుట్లకు 18 కోట్ల 70 లక్షలు. నిజామాబాద్ మనకంటే డబల్ ఉంటుంది, డబల్ ఉంటుందో త్రిపుల్ ఉంటుందో, అక్కడ వచ్చింది 32 కోట్లు. మరి ఇది మొత్తం కేంద్రమే శాంక్షన్ చేస్తే నిజామాబాద్ కంటే ఎక్కువ చేస్తారా? ఒకటి. రెండవ, చాలా స్పష్టంగా ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో కూడా ఇవాళ రేపు గూగుల్ లెన్స్ ఉంది, ఇట్లా కొడితే వస్తుంది. నేనేదో కిబాలా కిబాలా అంటే నేను కూడా ఇల్లే, అది కూడా గూగుల్ లెన్స్లో కూర్చొని చూపెట్టింది దాని నాకు అసందర్భం, కానీ అది మీరు కూడా చూస్తే వెళ్తుంది అది ఏందో కానీ ఇవాళ ఇట్లా కొట్టగానే తెలిసింది. ఇదేంది, కేంద్ర నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా telangana రాష్ట్ర ప్రభుత్వం లోన్ తీసుకున్నది. 50 కోట్లు లోన్ ద్వారా వచ్చినాయి, 12.5 కోట్లు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది, అంటే 62.5 కోట్లు. రాయికల్కు కూడా నగరాభివృద్ధి కింద రాష్ట్ర ప్రభుత్వం 15 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఈ రకంగా నేను నిధులు తీసుకొచ్చినా అభివృద్ధి అవుతుంది. నాకు ఎక్కడ పేరు వస్తాను ఓర్వలేక, ఒక్కటి మాత్రం వాస్తవం చెప్తున్నా మీ మీడియా ద్వారా, పదే పదే పనిచేస్తున్న నాకు రకరకాల అపనిందలు వేసుకుంటా అడ్డంకులు వేస్తే JAGTIAL అభివృద్ధి ఆగిపోతుంది. నా లక్ష్యం రాజకీయ కుటుంబం కాబట్టి అయితే ఒకసారి MLA కావాలని ఉండే, అయినా రెండోసారి అసలు అది వస్తే రాకుంటే ఏందన్నా, ఈనాడు లాంటి ప్రముఖ దినపత్రికలు కావచ్చు, TV9 channel కావచ్చు, ఇంక వేరే వాటిల్లో నాకు రాదని వస్తే చాలా పేపర్లు వచ్చింది, చాలా న్యూస్ ఛానల్ వచ్చింది. రాకుంటే రాకుండే అన్న. అప్పుడున్న గౌరవ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మళ్ళీ నాకు ఇచ్చారు, పోటీ చేసిన ప్రజలు ఆశీర్వదించారు, గెలిచిన 2 సార్లు గెలిచిన, కొందరికి జీవితాంతం ఉంటుంది కావచ్చు, ఎన్నిసార్లు వచ్చినా గెలుతామని, కానీ నాకు చాలా సంతృప్తిగా ఉంది. ఉన్నంత టైంలో పనిచేయాలని ఈ తపన. అందుకే ముఖ్యమంత్రి గారితో పనిచేస్తున్న సందర్భంలో వివిధ నిధులు తీసుకొస్తున్నప్పుడు ఇక ఓరో లేక ఇట్లాంటివి మాట్లాడడు తప్ప ఇంకేం లేదు. ఎప్పుడైనా కానీ పని చేసేటప్పుడు ప్రోత్సహించాలి. ఉదాహరణకు నేను ఇంకొకటి అన్నారు, కేంద్రీయ విద్యాలయం ఉన్నదని. కేంద్రీయ విద్యాలయం నేను ఎవరైనా ఎంపీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు నేను చేస్తానని చెప్తారా? ప్రతిపాదన ఇస్తాం సార్, ఈ జిల్లాలో ఎక్కడైనా పెట్టచ్చు, ఎక్కడ కాదు నా జగిత్యాల పెట్టండి అని చెప్పి ప్రతిపాదన ఇస్తాం. స్థలం ఇక్కడ మంచిగా ఉన్నదని చెప్తాం, అది చెప్పినామని చెప్పినాం, తప్పేముంది? తిప్పలపేట రోడ్డు కావాలి, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి అన్నారు అధికారులు తప్పేంది? అధికారుల దగ్గర మేము తిరిగినాం. అంటే ఇది కేంద్ర ప్రభుత్వంకి వస్తే రాష్ట్ర ప్రభుత్వం పనిచేయందే డైరెక్ట్ రావు. ఏ నిధులు కావాలన్నా మనం ఇక్కడ నుంచి ప్రపోజల్ పంపాల్సి ఉంటుంది ప్రతిదానికి. కేంద్రీయ విద్యాలయం అనుకోండి, మేము అది కట్టేంత వరకు ఈ ప్రభుత్వమే రెంటెడ్ బిల్డింగ్ అని ఇస్తుంది, భరిస్తుంది. అదేవిధంగా ఆ తర్వాత కట్టడానికి అనువైన స్థలం ఇస్తుంది అని చెప్పి ఇవన్నీ కూడా ఇస్తాం. కలిసి పనిచేయాలి. ఏదైనా కేంద్రమైనా రాష్ట్రమైనా ప్రజల పైసలు ప్రజలకు ఇచ్చుడు. ఎవరు దాని గురించి ఎక్కువ ఆలోచించి తీసుకొస్తే వాళ్ళకు మంచి పేరు వస్తుంది. అవి ఇంప్లిమెంట్ అయ్యేలాగా కూడా మనము చూడాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకు రోళ్లవాగు ప్రాజెక్టు ఉంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో నిధులు ఖర్చు పెట్టింది, కానీ అల్టిమేట్ అక్కడ ఎన్విరాన్మెంటల్ సమస్య ఉన్నది. అది ఎక్కడి నుంచి రావాలి? కేంద్రం నుంచి రావాల్సిందే. అక్కడ అటవీ భూమి మునుగుతుంది. ఆ విషయంలో కూడా నేను మాట్లాడిన ఎంపీ గారితో. మా ఎంపీ అయితే ఈయన చెప్పిండని చెప్పి రేపు ప్రెస్ మీట్ పెడితే నేనేం చెప్పాలా? అందరం కలిసి పనిచేస్తేనే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. అభివృద్ధిలో కలిసి పనిచేద్దాం. ఏమన్నా ఆక్రమణలు, భూ ఆక్రమణలు జరిగితే కూడా తప్పకుండా దానిపైన ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకుంటారు. అంతేగాని రోజు మనం ఏదో మాట్లాడడం కాదు. అండ్ మరీ ముఖ్యంగా JAGTIAL ప్రజలు అత్యంత చైతన్యవంతులు, ఆలోచిస్తారు. అప్పుడు కూడా నా మీద ఎన్నో ఆరోపణలు చేశారు, ఎన్ని చేసినా కానీ ఆ ప్రజలు నన్ను గెలిపించింది. కాబట్టి ఈరోజు ప్రజలకు సేవ చేయడానికి ముందుంటా. ఈ బురద జల్లే ఆరోపణలు, ఇంకే అవినీతి ఆరోపణలు చేస్తే వాటికి అదిరేది బెదిరేది, కానీ కొంత సమయం వేస్ట్ అవుతుంది. ఆ విలువైన సమయాన్ని మనం ప్రజాసేవకు ఉపయోగించవచ్చు. గెలిపించిన ప్రజలు, అధికార పార్టీతో కలిసి పనిచేస్తున్నా ఇంకా పెద్ద మొత్తంలో నిధులు వచ్చే విధంగా నాకు కృషి చేసే విధంగా ప్రజల సహకారం, మీడియా మిత్రుల సహకారం ఉండాలి. ఖచ్చితంగా ఒప్పిస్తా. ఒప్పించడం కాదు, ఆల్రెడీ చెప్పేసిన నేను.